Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. అంటే ఉసిరికాయ తొక్కు పచ్చడి. ఈ ఉసిరికాయ తొక్కు పచ్చడిని మనం అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇది మనకి ఇమ్యూనిటీ పవర్ని కూడా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఇక్కడ నేనైతే ఉసిరికాయల్ని 1 కేజీ ఉసిరికాయల వరకు తీసుకున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక బౌల్లో కేజీ ఉసిరికాయలను తీసుకున్నాను. దీనిని గ్రేటర్ సహాయంతో ఇలా గ్రేట్ చేస్తూ ఉన్నాను. అన్నీ ఒక్కొక్క ఉసిరికాయని తీసుకుని ఇదే విధంగా గ్రేట్ చేస్తూ ఉన్నాను. సీడ్ వచ్చేంత వరకు గ్రేట్ చేసుకుంటూ మనం తీసుకోవాలి. ఫైనల్గా నాకు ఒక బౌల్ మొత్తం ఈ ఉసిరికాయ తొక్కు రెడీ అయ్యింది. ఈ ఉసిరికాయ తొక్కు రెడీ అయిన తర్వాత సీడ్స్ మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. మనకి తొక్కు అంత రెడీ అయ్యింది. దీనిని మనం ఒక వెడల్పాటి పళ్ళెంలో తీసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలా మొత్తం కలర్ చేంజ్ అయినంత అయిపోతుంది. వీడియోలో చూస్తున్న విధంగా మొత్తం కలర్ మారి మొత్తం డ్రై అయిపోతుంది. దీనిని మనం పక్కన పెట్టుకొని ఒక కడాయిని తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసిన దానిని పొడిలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ ఉసిరికాయ తొక్కు నాకు 4 గ్లాసులు వచ్చింది. దీనికి 1 గ్లాస్ కారము, హాఫ్ గ్లాస్ ఉప్పు, ఆ పొడి మొత్తం యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా మనం ఒక స్పూన్ సహాయంతో కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీనిలో లెమన్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కేజీ ఉసిరికాయలకి నేను ఒక లెమన్ని వాడుతున్నాను. మీకు ఇంకా పులుపు ఎక్కువ కావాలనుకుంటే మీరు ఇంకో లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే 1 లెమన్ సరిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా లెమన్ అంతా స్క్వీజ్ చేసిన తర్వాత మొత్తం కలిసేలా మరలా కలుపుకోవాలి. మొత్తం మనకి మిక్స్ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకొని పోపు కోసం ఒక కడాయిని తీసుకొని కొంచెం పోపుకు తగినట్టు ఆయిల్ని పెట్టి వేడయ్యాక వెల్లుల్లి, ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. కొంచెం జీరా, ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఫైనల్గా మనం ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా ఆ వెల్లుల్లి అంతా ఫ్రై అయిపోతే ఆ టేస్ట్ పచ్చడిలో చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పొడిని మొత్తం ఈ తొక్కు పచ్చడిని అంతటిని కూడా ఇందులో వేసుకోవాలి. మొత్తం వేసుకుంటే వెంటనే అది పీల్చుతుంది. కాకపోతే యాక్చువల్గా నిల్వ పచ్చడికి మనం ఎక్కువ ఆయిల్ని వాడుతాం, కానీ ఇలా చేసుకోవడం వల్ల మనం తక్కువ ఆయిల్నే వాడచ్చు. జస్ట్ కొంచెం ఆయిల్ని మనం ఒక ప్యాన్లో తీసుకొని బాగా వేడి చేసిన తర్వాత ఆల్రెడీ ఇలా మిక్స్ చేసిన దానిలో ఇలా వేస్తే మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టే. సో యాక్చువల్గా అయితే మనకి నిల్వ పచ్చళ్ళకి ఆయిల్ పైకి తేలాలి, బట్ దీనికి అలా అవసరం లేదు. మనం దీనిని సంవత్సరాల పాటైనా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే బయట కూడా ఈజీగా ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. కానీ కలర్ చూస్తే అలా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం దీనిని ఒక గ్లాస్ జార్లో మనం డ్రైగా క్లీన్ చేసుకొని మొత్తం స్టోర్ చేసుకోవచ్చు. ఇలా నేను ఇక్కడ ఒక గ్లాస్ జార్లో మొత్తంగా స్టోర్ చేస్తున్నాను. మనం ఇది ట్రావెలింగ్లో కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఆయిల్ లీకేజ్ అలాంటిది ఏమీ ఉండదన్నమాట. మనకి ఈ ఎడ్జెస్లో ఆయిల్ పడి ఉంటుంది కాబట్టి దానిని మనం టిష్యూతో తుడుచుకొని నీట్గా క్లీన్ చేసుకొని మనం క్యాప్ పెట్టుకుంటే సంవత్సరాల పాటు మనకి ఉసిరికాయ తొక్కు పచ్చడి నిల్వ ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్తో పాటు మనకి ఆరోగ్యానికి కూడా అంతే ఎనర్జీని, ఇమ్యూనిటీని అన్నింటినీ ఇస్తుంది. నాకు కేజీ ఉసిరికాయలకి 2 గ్లాస్ జారుల్లో పచ్చడి రెడీ అయ్యింది. సో దీనిని నేను ఇప్పుడు అవుట్ సైడే స్టోర్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. పచ్చడి స్టోర్ చేసిన తర్వాత ఆ కడాయిలో వేడి అన్నంలో గీ యాడ్ చేసుకొని కలుపుకొని తింటే ఆ టేస్టు చాలా బాగుంటుంది. ఇప్పుడులో పిల్లలు కానీ పెద్దలు కానీ డైరెక్ట్గా ఉసిరికాయలని ఊరబెట్టి తినడానికి ఇష్టపడడం లేదు కాబట్టి ఇలా పచ్చడి రూపంలో మనం చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రోజుకి ఒక ముద్ద తింటే చాలు, మనకి చాలా ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. మీరు కూడా ఈ పచ్చడిని తయారు చేయండి. ఈ వీడియోని కంప్లీట్గా చూస్తే మీకు పచ్చడి ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. చాలా simple recipe, very tasty recipe, ఆరోగ్యానికి కూడా అంతే ఉపయోగకరంగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.